Hi my lovely friends, welcome to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సంవత్సరం రోజున స్వీట్తో స్టార్ట్ చేయాలని పల్లిపట్టి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి. ఈ జనవరి 1 రోజున చాలా చాలా లైకులు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని ఒక కప్పు వరకు పచ్చి పల్లీలను వేసుకొని స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో తీసుకొని గింజ లోపటి వరకు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో తీసుకొని ఫ్రై చేశారంటే మాడిపోతాయి, లోపట ఉడకవండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పల్లీలు చక్కగా వేగి పల్లి పట్టి కూడా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా ఒక గింజ తీసుకొని ఊడ్చుకుంటే ఈజీగా పొట్టు ఊడొస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి హాఫ్ కప్పు వరకు నువ్వులను వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని నువ్వులు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చిటపటలాడుతున్నాయి కదండి. ఇలా చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పక్కకు తీసుకుందాం. పల్లీలు పూర్తిగా చల్లారాక ఇలా సాఫ్ట్గా ఉన్న కటోర కానీ గ్లాస్ కానీ చెంబు కానీ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా నలిపారంటే పొట్టు ఈజీగా ఊడిపోతుంది. అండ్ పల్లీలు కూడా రెండు భాగాలుగా అవుతాయండి. లేదంటే ఒక కాటన్ క్లాత్లో పల్లీలు వేసుకొని చపాతి కర్ర ఉంటుంది కదండి, చపాతి కర్రతో రోల్ చేశారంటే పల్లి పొట్టు ఈజీగా ఊడిపోతుందండి. ఈ విధంగా పల్లీలన్నీ నలుపుకున్నాక, ఈ విధంగా పొట్టు ఒలుచుకున్నాక ఈ పొట్టంతా చెరిగామంటే ఇల్లంతా చిందర వందర అయిపోతుంది కదండి. అలా కాకూడదు అనుకుంటే ఇలా చిల్లులున్న గరిటను తీసుకొని ఇదే ప్లేట్లోకి ఈ విధంగా జల్లించుకున్నామంటే పొట్టంతా ఇలాగే ఇందులోకే రాలిపోతుంది. అలాగే అక్కడక్కడ గింజకి ఎక్కడనైనా పొట్టున్నా కానీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా జల్లించుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. లేదంటే బియ్యం చెరిగే చాట ఉంటుంది కదండి, చాటలో వేసుకొనైనా బయట ప్లేస్ ఉంటే చెరగండి. ఈ విధంగా నీట్గా రిమూవ్ చేసుకున్నాక పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మరో ప్లేట్లోకి బటర్ పేపర్ని తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇన్ కేస్ బటర్ పేపర్ లేకుంటే ప్లేట్లో నెయ్యి వేసుకొని అప్లై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 1.25 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. మనం ఒక కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకున్నాం కాబట్టి 1.25 బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని క్రిస్పీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాకం చేసుకోవాలండి.
ఈ వీడియో చేయడానికి చిన్న రీజన్ ఉందండి. అదేంటంటే మా పాపని స్కూల్ నుండి తీసుకొస్తుంటే షాప్కి వెళ్ళామండి. అక్కడ పల్లి పట్టి ప్యాకెట్ కనిపించింది. రేట్ ఎంత అని అడిగితే 50 రూపీస్ అన్నాడు. తిప్పి తిప్పి కొడితే 10 పీసెస్ కూడా లేవండి. అమ్మో, ఆడవాళ్ళం కదండి, అంత ధైర్యం వస్తుందా, ఇకెందుకు ఇంట్లోనే హాయిగా చేసేస్తే అయిపోతుంది కదా అని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని ఒక ప్లేట్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని చెక్ చేసుకుందాం. చూడండి, మనకైతే ఇక్కడ లేత తీగ పాకం వచ్చింది. ఇది మనకు పర్ఫెక్ట్ కాదు. ఇంకో 2 నిమిషాల తర్వాత మరోసారి చెక్ చేసుకుందాం. చూడండి, మరోసారి చెక్ చేసుకుంటున్నాను. ఇది కూడా మనకి పర్ఫెక్ట్ పాకం కాదు, ఇది ముదురు పాకం అండి. మనం ఇలా చేతిలోకి తీసుకుంటే ఈజీగా రావాలి, అలాగే విరిస్తే విరిగిపోవాలి. ఇది మాత్రం మనం గిన్నెకేసి కొడితే సౌండ్ వస్తుంది కానీ విరిస్తే విరగట్లేదు. మీకు సౌండ్ కూడా వినిపిస్తానండి, వినండి. చూసారు కదండి, గిన్నెకేసి కొడితే సౌండ్ వస్తుంది కానీ విరిస్తే విరగట్లేదు. ఇప్పుడు మరోసారి చెక్ చేద్దాం. ఇది పర్ఫెక్ట్. ఇలా విరిచామంటే పాపడిలాగా విరిగిపోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు పర్ఫెక్ట్ పల్లి పట్టి రెడీ అవుతుందండి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, అలాగే మంచి షైనింగ్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు అండ్ నువ్వులను వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. నువ్వులకి పల్లీలకి పాకం పట్టేలాగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. ఆవేశపడి హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లోకి కానీ తీసుకోకూడదండి. గాబరపడి స్టవ్ కూడా ముందే ఆఫ్ చేస్తారండి కొంతమంది, అలా కూడా చేయకూడదు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఇలా పల్లి పట్టి చేశారంటే పంటికి అతుక్కోకుండా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి, ఇందులోకి వెంటనే వేసేయాలి. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి. బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేయమంటే వాళ్ళు చేయలేదు, నేను మర్చిపోయాను. మీరైతే నేను చేసిన తప్పు చేయకండి. ఇప్పుడు ఇలా బటర్ పేపర్లోకి వేసుకున్నాక ఒక గిన్నెని తీసుకొని ఇలా నెయ్యి అప్లై చేసుకోండి. ఇలా స్మూత్గా ఉన్న కటోరని కానీ గిలాసుని కానీ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా అతుక్కోకుండా స్ప్రెడ్ అవుతుంది. లేదంటే చపాతీ కర్ర ఉంటుంది కదండి, దీనికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా రోల్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రోల్ చేసుకున్నాక ఒక కత్తికి నెయ్యిని అప్లై చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ డబ్బా షేప్లో కట్ చేస్తున్నానండి. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్ రావాలనుకుంటే రౌండ్గా ఉన్న గిన్నెని తీసుకొని కూడా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఓన్లీ ఇక్కడ డబ్బా షేప్లో కట్ చేసుకుంటున్నాను. మా పాప అలాగే కావాలన్నది కాబట్టి నేను అలాగే కట్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఓన్లీ పల్లి పట్టి రెసిపీ కావాలనుకుంటే కామెంట్ చేయండి. నేను ఇక్కడ నువ్వులను పల్లీలు వేసి పల్లి పట్టి చేశాను కదా, మా పాప కావాలన్నది కాబట్టి దానికి ఇష్టం కాబట్టి నేను ఇలా చేశాను. మీరు ఓన్లీ నువ్వులతో చేయమన్నా నేను రెసిపీ చేస్తాను, పల్లి పట్టి రెసిపీ చేయమన్నా కానీ చేస్తాను. ఇలా కట్ చేసుకున్నాక పక్కకు తీసుకోవాలి. కడాయిలో కొద్దిగా పాకం అతుక్కొని ఉంటుంది కదా అండి, ఎలా తోమాలో అర్థం కాకుంటే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. దీన్ని మొత్తం చల్లారే వరకు చల్లార్చుకోవాలి. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారగా చూపిస్తున్నాను. నేను బటర్ పేపర్కి నెయ్యిని అప్లై చేయాలి కాబట్టి కొద్దిగా తీయడం కష్టమైందండి. నేను చేసిన తప్పు మీరు చేయకండి. బటర్ పేపర్కి నెయ్యిని అప్లై చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా కుదిరింది కదా. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా అండి పర్ఫెక్ట్గా కుదిరాయని. పూర్తిగా చల్లారాక మనం ఇలా చించుకుంటేనే చిరిగిపోతాయండి. చూడండి, పర్ఫెక్ట్గా క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. మా పాపకైతే చాలా చాలా బాగా నచ్చాయండి. పిల్లలకి హాయిగా ఇంట్లో ఇలా చేసి పెట్టండి, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇక్కడ మా పాప సంతోషం చూడండి.
Wow, it's looking like a wow.
Looking like the wow అంట పాట పాడుతుంది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎప్పుడెప్పుడు నేను వీడియో తీసడం అయిపోతుందా, తినడం అయిపోతుందా అని చూస్తుంది. పక్కకే కూర్చుంది. నేను వేరే వేరే వీడియోలు చేస్తే మాత్రం నా పక్కకు కూడా రాదండి. దానికి ఇష్టమైన రెసిపీ చేసిన కాబట్టి పక్కకే ఉండి ఎలుకలాగా చిన్న చిన్నగా దొరికితే తీసుకొని తింటుంది. చాలాదా అండి హ్యాపీ. పిల్లల కోసం మనం ఇలా చేసి పెట్టామంటే వాళ్ళ హ్యాపీయే కదండి మనకి కూడా హ్యాపీనెస్. చాలా చక్కగా కుదురుతాయి. చూడండి ఎంత చక్కగా విరిగిపోతున్నాయో. సేమ్ మనం షాప్లో కొనే వాటిలాగానే కుదురుతుంది. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేసుకోండి అబ్బా. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు వస్తాయి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Please support me. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.